మరి అదే రాసివ్వండి, మీరు అది రాసివ్వండి, ఆ అమ్మాయిని కూడా అది రాసివ్వమనండి. కంప్యూటర్ ఆపరేటర్ మాకు ఇంటిమేషన్ ఇచ్చారు, అదేమో రిపోర్ట్ ఇదంటే.
అని చెబుతున్నావు. మరి నువ్వు పదేళ్ళ కట్టిన ఇల్లు మరి ఇప్పుడు ఎట్లా చూసుకున్నా?
నీకు లాభం చేకూరుతుంది కదరా, నువ్వు ఎన్నైనా చూడు.
ఆ? అసలు మా ఎంత గ్రూప్ నువ్వు ఏ లక్ష చూపించే పని ఉంది? మాది లేబర్ గ్రూపు. మేము చేసిన కంప్లైంట్ మా మీద ఇచ్చే పనే ఉంది.
నువ్వు చేసినా లాభం, నువ్వు ఎందుకు అడగలేదురా?
అంటే
నువ్వెందుకు అడగలేదు?
కాదు.
ఇక్కడ వీళ్ళందరూ సాక్షి ఉన్నారు కదా, వీళ్ళని కూడా వీళ్ళ దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకుంటాం కదా మనం.
మేడం సాక్ష్యం ఎవరు కావాలి మేడం? మేటీనే సాక్ష్యం ఒక రకంగా చెప్పాలంటే ఫీల్డ్ అసిస్టెంట్ సాక్ష్యం.
ఆవిడ చెప్పలేకపోయిందండి.
ఆయన అక్కడ చెప్పాడు.
ఇందాక ఆవిడ చెప్పలేకపోయింది.
ఆహా, ఆయన అక్కడ ఎవిడెన్స్ చూపించాం, వాళ్ళు అన్ని రోజులు చేశారు.
సార్ అడుగుతుంటే ఆవిడ చెప్పలేకపోయింది.
ఒకటండి, ఏమండి
ఏమని చెప్పాలయ్యా?
నీ గ్రూప్ లో ఎంతమంది పనిచేశారు నువ్వు చెప్పగలిగావా?
ఏమండి ఒక్క నిమిషం ఏమండి, ఇప్పుడు మేడం మీకు క్లియర్గా చెప్పారు, నేను కూడా అదే చెప్పాను. ఇప్పుడు ఇక్కడ మీకు కంప్లైంట్ పెట్టిన సార్, మేము కూడా వినండి.
సార్ చెప్పండి సార్. ఆ, ఓకే సార్,
మీరు ఇక్కడ చెప్పారు, వాళ్ళ మిస్సెస్ వచ్చారు, వాస్తవం అంటే రాలేదన్నారు, వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకుంటున్నాం. ఆ అమ్మాయి ఏం జరిగిందో ఆ అమ్మాయి వివరం చెప్పింది, ఆ అమ్మాయి రిపోర్ట్ అడిగాము. అతను ఏం చెప్పాడో అది రిపోర్ట్, ఈ ఈ అమ్మాయి వాళ్ళ మిస్సెస్ రిపోర్టు, ఆమె రిపోర్టు, ఈయన రిపోర్టు, మా ఆపరేటర్ రిపోర్ట్ మొత్తం తీసుకొని దీని మీద ఎవిడెన్స్ మేము సబ్మిట్ చేస్తాం.
ఓకే
ఇప్పుడు మీరు ఎవరైతే పెట్టారో ఆ పర్సన్ కూడా రావాలి. అతను వాస్తవం చెప్తాడో అబద్ధం చెప్తా తర్వాత సంగతి.
ఉమ్.
వాళ్ళ దగ్గర రిటర్న్ రిటర్న్ స్టేట్మెంట్ కావాలి.
నిజమేనండి నేను పనికి వెళ్ళలేదు, లేదు నేను నిజంగా పనికి వెళ్ళాను.
మేడం ఇప్పుడు ఓకే, మీరు చెప్పింది ఆలోచన కరెక్ట్, కరెక్ట్గా రైట్ అని కాదని అంటలే. వాళ్ళు రారు, ఎందుకు రారు కూడా నేను దానికి రీజన్ చెప్తా. కాదు కాదు, ఎందుకంటే వీళ్ళ మీద మేము ఎంక్వైరీ చేసాం. చేసినప్పుడు వరుసగా త్రీ ఇయర్స్ పాటు వాళ్ళకి అన్నీ కూడా ఏంటంటే దొంగ మనుషులు జరిగినాయి. ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అటు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఇటు, అది షేర్ అనేది.
మీరు చెప్పిన దాని మీద బేస్ చేసుకొని నేను ఇదంతా జరిగింది మీకు వన్ సైడ్ ఇవ్వలేం కదా రిపోర్ట్లు.
సార్ ఒకటే, మీ పేరు నరసింహరావు గారేనా?
అవును సార్, అవును అవును అవును.
ఒకటి మీరు కదా ఫిర్యాదుదారుడు, కంప్లైంట్ పెట్టింది. మీరు పెట్టిన దాని ఎవిడెన్స్ మాకు ఇచ్చినప్పుడు దానికి మీరు రుజువు చూపించలేకపోతే మేమేం చేయలేము.
రుజువు చూపించడానికి మెడికల్ రిపోర్ట్ సబ్మిట్ చేశాను.
వినండి వినండి, ఇప్పటివరకు మీరు చెప్పినవి విన్నాం కదా, మీరు చెప్పినవి విన్నాం కదా, మేము చెప్పేది కూడా వినండి.
ఇది ఓకే, ఇది అయిపోయింది.
మీరు ఏదైతే ఏ వ్యక్తి మీద అయితే ఎవిడెన్స్ చూపిస్తారో ఆ సదరు వ్యక్తి ఇక్కడ ఉండాలి.
నెక్స్ట్ విషయం ఏమి చెప్పండి.
ఆ వ్యక్తి అనేవాళ్ళు వెళ్ళారు అన్నాడు అనుకో, మేము వెళ్ళారని రాసుకోవాలి. నువ్వు చెప్పినట్టు రాసుకోవడానికి మాకు లేదు అధికారం.
నేను చెప్పినట్టు రాసుకోమని చెప్పి మీరు చెప్పట్లేదు నేను అసలు ఇక్కడ.
ఆ వినండి, ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది నా వినోయ, ఆ అమ్మాయి చెప్పింది నాకు తెలియకేశాను అంది, అదే రాసుకేస్తా.
ఆమె ఏం చెప్తారు?
ఈ అమ్మాయి చెప్పింది మా ఆయన రాలేడు, నేను డబ్బులు తిరిగి కట్టేశా అంది, అదే రాస్తా. డబ్బులు తిరిగి కట్టాను అది చూపిస్తాం. అతను అన్నాడు నేను వెళ్ళిపోయాను, నేను లేనన్నాడు, దానికి ఎవిడెన్స్ మీరు చూపించండి. ఆ టైంలో వాళ్ళ అమ్మని తీసుకెళ్ళిపోయినట్టు అతను ఉందా మీ దగ్గర అనేది ఆ ఆ టైమింగ్స్లో ఎప్పుడైతే చేసినా అది కూడా అది తీసుకెళ్ళి రాస్తాం.
ఈవిడ స్కూల్ ఆయానండి, స్కూల్ ఆయా చేస్తుందండి
మేము ఎవిడెన్స్ రాసేవాళ్ళమే కానీ.
ఇప్పుడు మీరు చెప్పిన దానికి
చెప్పండి.
ఆమె రమ్మనండి, పిలిపించండి.
సమాధానం ఉందండి. ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చాం, మీ పోర్టల్ సంబంధించి మా దగ్గర ఎవరి
ఇచ్చారు,
నేను ఇప్పుడు నాకు సంతకం బయట
దగ్గర యాక్సెస్ ఉండవు.
ఉండవు.
ఇప్పుడు మేము ఈ రామాంజని పనికి వచ్చాడని చెప్పి, పనికి రాకపోయినా వచ్చాడని చెప్పి మేము కంప్లైంట్ ఇచ్చాం.
పెడితే అంత బయట పెడతాడు.
సరే,
మీరు ఈ ఫోటో, ఈయన ఫోటో ఏ గ్రూప్లో ఉన్నాడో ఆ ఫోటో తీసి మీరు ఎంక్వైరీ చేయాలి కదా మ్యాటర్.
ఆ ఫోటోలు మీరు ఎవిడెన్స్ మాకు అప్డేట్ చేస్తారు.
మా మాకు
సార్
మీరు ఇప్పుడు చెప్పారా? వినండి.
నూట యాభై గంటల పెద్ద సమస్య ఏం కాదండి ఇది. దీనివల్ల మేము ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా ఈ ఉపాధి హామీలో వంద రోజు పని దినాలు వీళ్ళు ఖచ్చితంగా పడుతుంది. ఇందాక ఆయన వచ్చాడు, ఏపీఓ సార్ అయినా సార్ సార్ ఇందాక ఆయన మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఈ విలేజ్లోకి వచ్చి ఏమయ్యా బాబు ఊళ్ళో ఏమైనా సమస్య ఉందా ఏంటని చెప్పి ఇక్కడ ప్రజలు కనీసం ఆ ఫీల్డ్ దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకోవడం. ఇవాళ ఇది ఎంక్వైరీకి ఎందుకు వచ్చింది సార్? ఇంతవరకు దేనికి వచ్చింది ఎంక్వైరీ? ఇవన్నీ పొరపాటు జరగడం వల్ల కదా ఎంక్వైరీ ఇవాళ వేయాల్సి వచ్చింది. లాస్ట్ టైము ఆడిట్ జరిగే టైంలో ఒక టీచరు, ఆవిడ పొద్దున్న తొమ్మిది గంటలకు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది, నేనే కంప్లైంట్ ఇచ్చాడు. ఆవిడ ఎలా చేశారంటే, సరే ఫస్ట్ సార్ ఏదో క్షమా ఏదో క్షమాపణ పోనీ ఏదో పొరపాటు జరిగిందని, మరి ఏ ఎవిడెన్స్ అయితే జరిగింది అప్పుడు సంగతి నాకు తెలియదు. ఇతను అడిగితే నాకు చెప్పిన రీజన్ అది. గతంలో కంప్లైంట్ జరిగింది. ఇప్పుడు మీ దగ్గర నలభై అప్లికేషన్లు తీసుకొచ్చాం. ఈ నలభై ఇరవై నలభై ఇరవై నుంచి నలభై మధ్యలో ఉండే ఈ నలభై అప్లికేషన్లు కంటిన్యూగా రెండు వేల ఇరవై రెండు టు ఇరవై మూడు వంద రోజులు పని తిన్నారు, ఇరవై మూడు టు ఇరవై నాలుగు వంద రోజులు పని తిన్నారు, ఇరవై నాలుగు టు ఇరవై ఐదు వంద రోజులు పని తిన్నారు. నలభై మందికి వీళ్ళు ఎవరైనా చేశారంటే సార్ అన్నట్టుగా ఒకళ్ళు వంద రోజులు చేసుకోవచ్చు, భార్య భర్త ఇద్దరు చేసుకోవచ్చు. దాంట్లో పిల్ల దానిలో పిల్ల దానిలో పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఆ పిల్లలతో కూడా కలిపి వంద రోజులు పనిదినాలు చేసుకోవచ్చు.
అంటే అసలు పనికి వెళ్ళలేదని అంటారు, ఒక వారం పది రోజులు పనికి వెళ్ళలేదు.
దానికి ఎవరు అబ్జెక్షన్ పెట్టరు. వీళ్ళకే వంద రోజులు పనిదినాలు కనిపిస్తుంటే మిగిలిన వాళ్ళు మరి అసలు పని లేని వాళ్ళు పని బాను నాకు పని పెట్టని చెప్పి అడిగిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? అది
అది ఇవ్వండి, వాళ్ళని మాట్లాడుతున్నాము. వాళ్ళని వచ్చి మేము అడిగాము, మాకు పని ఇవ్వలేదంటే వాళ్ళు ఏమన్నా
ఇందాక అడిగింది ఆయన అదే కదా. వాళ్ళకు వంద రోజులు పని పెడతాం అనేది వాళ్ళకి పని కల్పించడం తప్పు అనే మాట మేము మాట్లాడటం లేదు.
కార్డు వచ్చింది,
కంటిన్యూగా ఇక్కడ జరిగే ప్రాసెస్ ఇది జరుగుతుంది. ఆయన ఇక్కడికి వచ్చి ఎందుకు అడగాలి? ఈ విలేజ్లో నూట యాభై కార్డులు ఉన్న విలేజ్లో నాకు ఇట్లా పొరపాటు జరిగిందో లేదంటే ఆయనకు తెలియదు. ఆయన మామూలుగా ఒక టీ షర్టు బనియన్ వేసుకొచ్చి ఇక్కడికి వాళ్ళు చెప్పుకునే అవకాశం వచ్చింది కాబట్టి చెప్పుకోవడానికి వచ్చాడు. ఏపీఓ గారు నాకు చెప్పలేదు, నాకు డిమాండ్ పెట్టలేదు అంటే ఆయన ఏ ఫీల్డ్ అసిస్టెంట్ అడగవచ్చు కదా సార్. అది ఇప్పుడు ఆయన నాలుగు సార్లు అడిగాను అన్నాడు, వెయ్యి సార్లు అడిగాను అన్నమాట. పోనీ అబద్ధం తీసేయండి, నాలుగు సార్లు అడిగాడు. ఫస్ట్ సారి అయిపోయింది, రెండోసారి అయిపోయింది, ఆ నెక్స్ట్ వీక్లోనే పెట్టచ్చుగా పని, ఆయనకి కల్పించవచ్చుగా.
అది వాస్తవం.
ఇప్పుడు మీరు అందరూ ఎందుకు వచ్చారమ్మా ఈ సభకి? ఎందుకు వచ్చారు మీరు? భాను అనే వ్యక్తి సక్రమంగా పనిచేస్తున్నాడని చెప్పడానికి వచ్చారా, లేకపోతే ఇట్లా ఫ్రాడ్ జరిగింది, లేని వాళ్ళకి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఇట్లాగా దొంగ మాస్టర్ వేసేసి డబ్బులు తీసుకున్నారని వచ్చారా, సక్రమంగా పని కల్పించట్లేదని వచ్చారా?
వచ్చిన అమ్మాయి మీరు పంపించండి, అది అడిగినప్పుడు పంపించేసాను. అలా పంపించారు.
ఇదివరకు అయితే నా ఆరు రోజులేనండి మాకు పని ఉంది. ఇద్దరు చేశారు, వాళ్ళు బాగానే ఆరు రోజులే పెట్టారు. ఈయన వచ్చిన తర్వాత మాకు పని బాగా దొరుకుతుంది, బాగా చూపిస్తున్నాడు.
ఆవిడ మస్ట్ తీయండి ఒకసారి. ఒకసారి ఆవిడ ఎంక్వైరీ కొరకు చూపిస్తామండి. ఆవిడకి ఎన్ని రోజులు పని పెట్టారో వరుసగా మూడు సంవత్సరాల పాటు. రిపీట్ అయిన ఫోటో రిపీట్ అవ్వకోకుండా మీకు ఫోటో విట్నెస్ మీ ఐడి ద్వారా ఏమైనా ఓపెన్ అయితే ఒకసారి మీరైనా సరే మీరు పర్సనల్గా తీసుకుని ఎంక్వైరీ చేయండి.
మా గ్రూపులో వాళ్ళందరూ తక్కువ
ఆవిడ అప్లికేషన్ ఇటువయ్యా
ఇప్పుడు పని అడిగి పని పెట్టని వాళ్ళు, పెట్టలేదన్న వాళ్ళు ఎవరెవరు?
వాళ్ళండి, సొమ్ము బాగా ఉండేవాళ్ళు కాదు. మా గ్రూపులో వాళ్ళు ఎవరో రాకుండా పని పెట్టామంటే
అమ్మ అందరూ పేదవాళ్ళే, ఎవరో ఉండేవాళ్ళు
వాళ్ళు ఎవరు?
పని పెట్టామంటే రాకుండా ఉండరండి.
కాదు.
ఈ ఊళ్ళో ఎవరినైనా అడగండి, ఆ గ్రూప్ వాళ్ళు ఎవరన్నా మానేశారా, వెళ్ళే వాళ్ళు ఉంటారా వెళ్ళాలా అని ఎవరినైనా అడగండి. మాలో పొలం లేని వాళ్ళు కూడా ఉన్నారండి.
లతా శేషగిరిరావు, లతా శేషగిరిరావు భార్యాభర్తలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్లో వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కలిపి తొంభై నాలుగు రోజులు పనిచేశారండి సార్. వీళ్ళ మీటింగ్ పిలిపించండి. వాళ్ళ హస్బెండ్ ఎన్నిసార్లు పనికొచ్చారు అడగండి. ఈ ఆవిడ ఇది
ఆమెనండి మేట ఆ గ్రూప్కి.
మేపు నేనే
ఆ గ్రూప్ వాళ్ళ సరే వాళ్ళ ఐడిలో ఓపెన్ చేసి వాళ్ళ భర్త ఎన్ని రోజులు పని
ఇప్పుడు పనికి అడిగితే పని పెట్టిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? పని అడిగాము మాకు పని ఇవ్వట్లేదు అన్న వాళ్ళు ఎవరెవరు? ఎన్ని రోజుల నుంచి అడిగారు వాళ్ళు ఎవరు చెప్పండి.
ఈయన వచ్చినాక మాకు పని జరుగుతుందండి.
వాళ్ళు చెప్పండి.
ఈయన వచ్చినాక పని జరుగుతుంది.
ఏ రిపోర్ట్
కదా యాక్సిడెంట్ అయిన కేసు.
ఇప్పుడు మీకు ఫోటోలు ఎలా ఇస్తారు? ఇవ్వను కదా. ఇది మీకు పీడీ గారికి ఇచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఓకేనా? మూడు కాగితాలు తీసుకు అది యాక్షన్ అనేది పీడీ గారి నిర్ణయం, మా నిర్ణయం ఉండదు. ఇప్పుడు ఇక్కడ మేము మూడు ముగ్గురు కాగితాలు తీసుకున్నాం. ఈ మూడు పేపర్లు పీడీ గారిని సబ్మిట్ చేస్తాం. అక్కడ ఆయన ద్వారా మీరు కాగితాలు తీసుకోవచ్చు. వాళ్ళు ఏం రాశారు ఇక్కడ మీ కాగితాలు అనేది డోర్ తప్ప ఉండదు.
సార్ మళ్ళీ అవి జిరాక్స్లు కూడా లేవు మా వాళ్ళ దగ్గర.
ఇవి మీరు తీసుకోండి, నాకే అభ్యంతరం లేదు. మీకు ఇచ్చి నేను పేరు రాసుకోవడానికి వాళ్ళు ఏ విధంగా చూపెట్టారు, పర్సన్స్ ఎవరు రాలని చెప్పడానికి వరకు ఉంటే నా దగ్గర.